హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు స్పెషల్ ఏంటమ్మా?
పన్నీర్ అండి, మటర్ పన్నీరు అంటే పచ్చి బఠానీ పన్నీరు. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాము. చాలా రోజులు వీడియో తీయక కుకింగ్ది. పాత వీడియోలో ఉంటే వీటిని అప్లోడ్ చేస్తున్నాం. ప్లస్ కార్తీక మాసం కాబట్టి దేవుడి ఎక్కువ అప్లోడ్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఇప్పుడు మళ్ళీ కర్రీ అప్లోడ్ చేస్తాను, వండు వండుతున్న వీడియో తీస్తున్నాం. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం సాజీరా. సో ఇందులో కొంచెం సాజీరా వేస్తున్నా. తర్వాత రెండు పచ్చిమిర్చి, ఆనియన్ ఏంటంటే ఒక్కసారి ఇలా పచ్చ పచ్చగా మిక్సీకి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం మగ్గనిద్దాం, వేగనిద్దాం, కొంచెం వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు. సో ఇదండి ఆనియన్ వేగిపోయాయి కదా, కొంచెం అల్లం వెల్లిగడ్డ అండ్ కొంచెం పసుపు. ఇప్పుడు
మటర్
పచ్చి బఠానీ కొంచెం మొలకలు వచ్చాయి, తీసి పెట్టంగానే మొలకలు వచ్చాయి. మొలకలు వస్తే కూడా మంచిదే. ఇదండి,
స్ప్రౌటెడ్ మటర్
ఇందులోనే కొంచెం నేను ఒక్కటే ఒకటి ఆలు వేస్తున్నాను, బాగుంటుంది టేస్ట్ ఆలు వేస్తే.
పెద్దగానే వేసుకోండి.
కొంచెం పెద్దగానే, మరీ చిన్నగా అయితే ఏంటంటే మెత్తగా అయిపోతాయి ఊరికనే. సో ఇది ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత టమాటా వేద్దాం. సో ఇదండి, ఇప్పుడు టమాటా ప్యూరీ వేద్దాం. ఒక రెండు టమాటాలు నేను ఇలా ప్యూరీ చేసుకున్నాను, ఎందుకంటే గ్రేవీ లాగా వస్తుంది అనేసి. ఇంక ఇందులో నేను వేరే మసాలాలు అవేమి ఉండవు, ఓన్లీ కారం అవే. ఇదండి ఒక రెండు టమాటాలు. ఇప్పుడు ఇందులో నేను కారం వేసుకుంటాను. కారము, ధనియాల పొడి, కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, అంటే మాకు తగ్గట్టు వేసుకుంటున్నాను, మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి. ఇందులో ప్యాకెట్ కారం అంత కారం ఉండదు. ధనియాల పొడి ఒక్క స్పూన్ ధనియాల పొడి, ధనియాలు ప్లస్ జీరా పొడి రెండు కలిపి మిక్సీకి పట్టుకున్నాను నేను. అండ్ ఇప్పుడు కొంచెం ఉప్పు.
కొంచెం ఉప్పు. ఇందులో వాటర్ కంటెంట్ మొత్తం పోయాక అప్పుడు నేను ఆలు అవింది పన్నీర్ వేస్తాను. సో ఇదండి, చూసారా ఎలా ఉందో. మొత్తం వాటర్ కంటెంట్ పోయాక పైకి వాటర్ నూనె వస్తుంది కదా, అప్పుడు పన్నీర్ పన్నీర్ నేను వేయించట్లేదు, మేము అలానే వేస్తాము. వేయించితే అది బాడు బాగోదు, అందుకని. సో ఉడకనిద్దాం. సో ఇదండి, ఇప్పుడు ఇందులో పన్నీర్ వేసేద్దాం. పచ్చివే, నేను వేయించట్లేదు,
కొంచెం క్యూబ్స్ పెద్దగా చేసుకోండి,
కొంచెం పెద్ద పెద్దవే.
అండ్ మరీ పెద్దవి కాదు,
ఇదండి, ఒక్క టూ మినిట్స్ నుంచి ఆఫ్ చేసేద్దాం. బాగుంటుంది.
కాంబినేషన్ బాగుంటుంది అనమాట అది.
జీరా రైస్ కానీ చపాతీ, పరాటా ఏదైనా సరే, ఎనీథింగ్
ఆలు మటర్ పన్నీర్ కర్రీ
సూపర్గా ఉంటుంది. ఎక్కువ మనం తెలుగులో కన్నా వీళ్ళు ఎక్కువ తీసుకుంటారు కదా.
మరాఠీస్ ముంబై సైడ్ ఎక్కువ ఉంటుంది.
బస్.
సో
సో ఇదండి, ఇప్పుడే పన్నీర్ వేసాం కదా, ఒక్క టూ మినిట్స్, ఎందుకంటే ఆ పన్నీర్ మొత్తం ఈ కారము ఉప్పు పసుపు అంతా ఆ పన్నీర్కి పట్టాలి. ఒక టూ మినిట్స్ ఉంచుదాం. సో ఇదండి, ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది, పనీర్ మటర్ కర్రీ. సో చూసారా ఎంత బాగుంది కదా లుక్ మాత్రం పన్నీరు. సో ఇదండి అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసి ఆపేసేద్దాం, అయిపోతుంది.
చపాతీలకు బాగుంటుంది.
పన్నీర్ చూసారా ఎంత పెద్దగా అయిపోయా. ఇలా అయితేనే తిన్నట్టు ఉంటుంది, మరి చిన్న చిన్నవి అయితే బాగోవు.
వేయించితే ఇలా అవ్వవండి.
వేయించితే ఆమె బిగుసుకపోతాయి మొత్తం, బక్కగా అట్లనే ఉంటాయి.
సో ఇప్పుడు ఇందులో కొత్తిమీర.
కొత్తిమీర వేస్తున్నా. సో మా కర్రీ అయితే అయిపోయింది. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దేంట్లోకైనా బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువ వేసుకున్నారంటే రైస్లోకి అన్నిట్లో బాగుంటుంది, జీరా రైస్ కానీ దేనికైనా. Thank you.